అక్క కొద్దిగా చేయి కిందికి పెట్టండి.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరితగల తల్లి నీరాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణమి.
sangareddy పట్టణంలోని హాస్టల్ గడ్డ, అదే రకంగా 1వ వార్డు, 3వ వార్డుకు సంబంధించి జెండా పండుగలో భాగంగా మరి జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు మరి చేసుకోవటం జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, పార్టీ అధినేత, అదే రకంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ గారి ఆదేశానుసారం జెండా పండుగలో భాగంగా జెండా పండుగతో పాటు మరి వార్డు అదే మొత్తం ఉన్న 38 వార్డులకు సంబంధించి వార్డులో ఉన్నటువంటి మెయిన్ కమిటీతో పాటు మహిళా కమిటీ, విద్యార్థి కమిటీ, యువత committee, BC committee, SC committee, ST community, SC committee ఇవన్నీ కూడా 51% సంబంధించి ఈరోజు వాళ్ళకి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు సంబంధించి, మహిళలకు సంబంధించి దామాషాలు 51% వాళ్ళకి అవకాశం ఇస్తూ కమిటీలు పూర్తి చేసుకోవాలనే ఒక ఆదేశాన్ని కూడా వారు ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగానే మరి 2వ తారీఖు నుంచి మరి జెండా పండుగల్లో కొన్ని వాళ్ళు దమ్మెలు కట్టడం కానీ కంపల్సరీగా అందరం ఒక పెద్ద పండగ వాతావరణంలో చేసుకుందాం, ప్రజలందరి భాగస్వామ్యంతో సభ్యత్వం తీసుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా దీంట్లో ఏకీకృతం చేసి ఈరోజు పండగ వాతావరణంలో చేసుకుంటున్నటువంటి జెండా పండుగలో భాగం పంచుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి మరి పట్టణానికి సంబంధించి పట్టణ ప్రథమ పౌరురాలు విజయలక్ష్మి రవి గారు, పట్టణాధ్యక్షుడు ఆర్ వెంకటేశ్వర్లు గారు, పట్టణ సెక్రటరీ మరి మా నరసింహులు గారు, సిడిసి చైర్మన్ మా కాసాల బిచ్చిరెడ్డి గారు, అదే రకంగా మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రభాకర్ గారు, మరి పాల్గొన్నటువంటి పురపాలక సంఘ కౌన్సిలర్లు, సీనియర్ నాయకులైనటువంటి మా హరికిషన్ గారు, అదే రకంగా మాజీ కౌన్సిలర్ ముకుంద గారు, మరి మా నాగరాజు గారు, పాల్గొన్నటువంటి పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మరి మార్కెట్ కమిటీ కాకుండా ఆత్మా కమిటీకి సంబంధించినటువంటి మరి చైర్మన్ శ్రీనివాసరెడ్డి, ఈ వార్డుకు సంబంధించిన మా సోదరుడు విష్ణు కౌన్సిలర్, మరి ఈ వార్డుకు సంబంధించినటువంటి జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా, సుఖశాంతుల తెలంగాణ ఈరోజు సుభిక్షంగా ఉండి ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలి, ఒక బంగారు తెలంగాణ దిశగా దీన్ని తీసుకెళ్లాలనే తపనతో పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా మరి ఒకటొకటి 24 గంటల కరెంట్ అయితేనేమి, రైతు బంధునైతేనేమి, రైతు బీమా అయితేనేమి, మరి ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా మరి ఒకటొకటి 24 గంటల కరెంట్ అయితేనేమి, రైతు బంధునైతేనేమి, రైతు బీమా అయితేనేమి, ఈరోజు 200 పెన్షన్ మరి 2016 రూపాయలకు కానీ, కళ్యాణ లక్ష్మికి సంబంధించి కూడా 1,00,116 రూపాయలు కానీ, ఇటువంటి అద్భుతమైనటువంటి సంక్షేమం ఈరోజు దేశానికి మన రాష్ట్రం ఆదర్శంగా సంక్షేమాన్ని అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు. మరి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధితో పాటు సంక్షేమంతో పాటు ఈరోజు అన్ని వర్గాలు అన్ని వర్ణాలను కూడా సుభిక్షంగా ఉంచాలన్న ఒక తపనతో పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు. మరి ఈ రాష్ట్రం ఒక దేశానికే ఒక తలమానికమైనటువంటి రాష్ట్రం, కుల మతాలకు అతీతంగా అందరికీ కూడా ఒక సమానత్వం కల్పిస్తూ మరి ఈరోజు అన్ని మతాలని కులాలను కూడా మరి గౌరవిస్తూ ఎక్కడ కూడా ఎటువంటి అశాంతికి లోనవ్వకుండా ఉండేటటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కల్పిస్తున్నటువంటి ఈ రాష్ట్రం మరి దేశంలో ప్రతి ఒక్కళ్ళు ఉదాహరణ ఆదర్శంగా తీసుకుంటున్నటువంటి సందర్భం. మరి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏదైనా ఒక అద్భుతమే. మరి ఈ రైతు బంధే కాకుండా ఈరోజు దళిత బంధు ద్వారా కూడా దళితులకు కూడా ఒక సమోన్నతమైనటువంటి న్యాయం చేకూరాలి. ఈరోజు వాళ్ళు కూడా ఆర్థిక అసమానతలు తొలగిపోయి సమానత్వానికి రావాలి. సాంఘికంగా మరి ఈరోజు రాజకీయంగా ఆర్థికంగా ఒక సమానత్వం రావాలని చెప్పననే తపనతో ఈరోజు దళిత బంధు కూడా మరి నిన్నటి నుంచి వాళ్ళ ఖాతాల్లోకి మరి పడుతున్నటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అందరికీ ఈరోజు సంక్షేమం అందిస్తూ అభివృద్ధితో పాటు ఈ రాష్ట్రాన్ని మరి దేశం ఒక గర్వంగా చెప్పుకునేటట్టుగా తయారు చేస్తున్నటువంటి ఈ దిశగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి అదే రకంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, మన మంత్రి మరి హరీష్ రావు గారికి, పాల్గొన్నట్టు ప్రతి ఒక్కళ్ళకి, మీడియా మిత్రులకి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.
మరి ఈరోజు దాదాపుగా ఒక 3 వార్డులలో ఈ జెండా కార్యక్రమం ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. మరి దీనికి మరి ప్రతి ఒక్కరిలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. మరి పేద ప్రజలందరూ కూడా మరి ఎంతో సంతోషంగా ఉన్నారు ఈ రోజుల్లో. మరి మన రైతులకు కానివ్వండి, మరి ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు తీసుకొచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రాబోయే రోజుల్లో కూడా మరి తెలంగాణ సుభిక్షంగా ఉండే విధంగా, మరి బంగారు తెలంగాణగా తీర్చిదిద్దే విధంగా కూడా కృషి చేయాలని కూడా మేము తెలియజేసుకుంటూ, మరి ఈ కమిటీల ద్వారా కూడా మరి ఇంకెన్నో అభివృద్ధి కార్యక్రమాలు పేద ప్రజలకు అందే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, మరి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ గారు, గౌరవ అధ్యక్షులైన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంగా TRS జెండా పండుగ కార్యక్రమాలు 2వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు నిర్వహించుకున్న సందర్భంలో sangareddy లో ఈరోజు చింతా ప్రభాకర్ అన్న గారు, ఎక్స్ శాసనసభ్యులు sangareddy అన్న చింతా ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో 3వ వార్డులో మా కింది బజార్ ఏరియాలో ఈరోజు జెండా పండుగ కార్యక్రమం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దాంతోపాటు జెండా పండుగల తర్వాత వార్డు కమిటీలతో పాటు పట్టణ కమిటీ, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు కూడా వేసుకోవడానికి పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు మా వార్డులలో దళిత ఎస్సీ కమిటీలు, బీసీ కమిటీలు, యువజన కమిటీలు, మహిళా కమిటీలు, గిరిజన కమిటీలు, అన్ని కమిటీలు కూడా మరి వేసి ఈరోజు వార్డు కమిటీ సంపూర్ణంగా వేసి మా ప్రొఫార్మా ఏదైతుందో ఆ ప్రొఫార్మా ప్రకారం అన్ని కమిటీలు సంపూర్ణంగా పార్టీకి అందిస్తామని కూడా ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు చింతా ప్రభాకర్ అన్న, సిడిసి చైర్మన్ బుచ్చిరెడ్డి అన్న గారు, పట్టణ మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి రవణ గారు, వైస్ చైర్మన్ లతా విజేందర్ రెడ్డి అన్న గారు, మరియు టౌన్ ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీలు వెంకన్న నరసన్న గారు, వివిధ వివిధ.